Welcome to Star nine News. ఆంధ్రప్రదేశ్లో నేటి నుంచి టెన్త్ పరీక్షలు ప్రారంభం కానున్న నేపథ్యంలో అనకాపల్లిలో విద్యార్థిని విద్యార్థులు వివిధ పరీక్షా కేంద్రాల వద్దకు ఉదయం ఎనిమిది గంటలకే చేరుకున్నారు. ఒక్క నిమిషం ఆలస్యం అయితే పరీక్షా కేంద్రాల్లోకి ప్రవేశం లేనందున దీన్ని దృష్టిలో ఉంచుకున్న విద్యార్థులు పరీక్షా కేంద్రాల వద్దకు ముందుగానే చేరుకున్నారు.
ఇందులో భాగంగా సోమవారం జిల్లా ఎడిషన్ ఎస్పీ విజయ్ భాస్కర్ పరీక్ష కేంద్రాలను సందర్శించారు. అనంతరం అక్కడ సిబ్బందిని పరీక్ష కేంద్రాల వద్ద ఏర్పాట్లపై ఆరా తీశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అనకాపల్లి జిల్లా కలెక్టర్ అలాగే ఎస్పీ ఆదేశాల మేరకు నూట ఎనిమిది పరీక్ష కేంద్రాల్లో పకడ్బందీగా కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేశామని అన్నారు. విద్యార్థిని విద్యార్థినులు సెల్ ఫోన్లు, ఇతర ఎలక్ట్రానిక్ పరికరాలను పరీక్ష కేంద్రం లోపలికి తీసుకువెళ్లకుండా ప్రత్యేకమైన ఏర్పాట్లు చేయడం జరిగిందన్నారు. పరీక్ష కేంద్రాల్లో ఎటువంటి మాల్ ప్రాక్టీస్ కి తోవు లేకుండా ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నామని వెల్లడించారు. విద్యార్థులకు పరీక్ష కేంద్రాల్లో ఎటువంటి ఆరోగ్యపరమైన సమస్యలు తలెత్తినా విద్యార్థులకు ప్రాథమిక చికిత్స అందించేందుకు వైద్య సిబ్బందిని ఏర్పాటు చేశామన్నారు. మొత్తంగా టెన్త్ క్లాస్ పరీక్షలు ప్రశాంతమైన వాతావరణంలో జరిగేలా అన్ని ఏర్పాట్లు చేశామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ సీఐ శంకర్రావు మరియు సిబ్బంది పాల్గొన్నారు.
సైడ్ ఇవ్వండి, ఇగోటి ఎగ్జామ్ పిల్లలు వస్తున్నారు, సైడ్ ఇవ్వండి. సమయం ఒక ఒక నిమిషం అయితే ఎక్స్ట్రా ఉంటుంది వాళ్ళకి, మిగిలిన సమయం అంతా.
అనకాపల్లి జిల్లాలో ఆ, గౌరవ జిల్లా కలెక్టర్, గౌరవ ఎస్పీ గారు టెన్త్ క్లాస్కి ఎగ్జామినేషన్ సంబంధించి ఇన్స్ట్రక్షన్స్ పోలీస్ డిపార్ట్మెంట్కి అండ్ లైన్ డిపార్ట్మెంట్స్కి, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్, హెల్త్ వీళ్ళందరికీ కూడా చేయడం జరిగింది. ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా మనకి నూట ఎనిమిది సెంటర్స్ ఉన్నాయి ఇక్కడ. ఆ, దీంట్లో ఫ్రిస్కింగ్ పర్పస్ ఎలాంటి ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ అలో చేయకుండా ఉండేందుకు ముందుగా ఆ, ఎవరైతే స్టూడెంట్స్ వస్తారో వాళ్ళని ఫ్రిస్క్ చేయడం అని దానికో పర్పస్ గర్ల్స్ని సపరేట్గా అండ్ బాయ్స్ని సపరేట్గా ఫ్రిస్కింగ్ చేసేదానికి ఆ, పోలీస్ పరంగా ఉంటారు. అలాగే ఇక్కడ ఉన్న కాలేజ్ సిబ్బంది కూడా ఉంటారు. అలాగే పెరిమీటర్ ఎక్కడైతే బౌండరీ వాల్స్ లేకుండా ఉంటాయో అక్కడ కూడా ప్రత్యేకమైన ఏర్పాట్లు చేయడం జరిగింది. ఎటువంటి మాల్ ప్రాక్టీసెస్కి దీనికి ఆ, స్కోప్ ఇవ్వకుండా మనము పకడ్బందీగా సెక్యూరిటీ ఏర్పాట్లు చేయడం జరిగింది. అలాగే విద్యార్థులకు అవసరమైన ఈ ఏర్పాట్లు కూడా, అంటే మంచినీటి సదుపాయం కానీ, హెల్త్కి సంబంధించి మెడికల్ టీమ్స్తో ఏర్పాటు చేయడం కూడా జరిగింది గౌరవ కలెక్టర్ గారి ఆదేశాలతో. సో ఇవన్నీ కూడా ప్రశాంత వాతావరణంలో విద్యార్థులకి ఎటువంటి అవస- అసౌకర్యం కలగకుండా ఆ, పదో తరగతి పరీక్షలు ఆ, రోజు కూడా nine thirty to twelve forty five వరకు ఉంటాయి. ముప్పై తేదీ వరకు, ఈ రోజు నుంచి స్టార్ట్ అయ్యి ముప్పై తేదీ వరకు.